నమస్తే అండి. కొన్ని అనుకోని కారణాల వల్ల Nagula Chavithi రోజు పాలు పోసే అవకాశం కొందరికి కలగకపోవచ్చు.
అలాంటప్పుడు శ్రావణ మాసంలో వచ్చే ఆదివారంలో ఏదో ఒక ఆదివారం ఉపవాసం ఉండి పాలు పోసుకోవచ్చు.
నాగదేవతను పూజించిన రోజు ఉప్పు కారాలు తినకూడదు అంటారు. ఎందుకు? అలాగే పుట్టమట్టి చెవులకు ఎందుకు పెట్టుకుంటారు? నాగదేవతను పూజించడం వల్ల గర్భం ధరించడానికి ఉన్న దోషాలు పోతాయని చెప్తారు. వీటన్నిటి సమాచారం పూర్తి వివరంగా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద ఇచ్చాను, తప్పకుండా చూడండి. ఇక్కడ మేము నాగమయ్యకు పాలు పోసేటప్పుడు కొబ్బరి గిన్నెతో పాలు పోస్తాము.
మీరు పూజ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.
ఇక్కడ పాలు పోసాక మేము దేవుడికి వారు పోసుకుంటాము.
ఇక్కడ కోనేరు ఉంది, అందులో నీరు తెచ్చుకొని వారు పోస్తాము.
దేవుడి దగ్గర ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళాక ఇంటి గుమ్మానికి ఇలా రెండు వైపులా ఇలా నాగమయ్యను గీసుకుంటాము. తర్వాత గడప మీద మనం పాలు పోసిన కొబ్బరి చిప్ప పెట్టి మన ఇంటి ఆడపిల్లలతో ఆ గడపకు పూజ చేయించి కొబ్బరి గిన్నె తీసుకొని కుడికాలు పెట్టి దాటాలి. Nagula Chavithi రోజు పాలు పోసుకొని వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. దయచేసి లైక్ చేయండి.